Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏప్రిల్ 1న ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి గ్రామ మరియు వార్డు సచివాలయ అధికారులు మీ ఇళ్లకు వచ్చి పెన్షన్లు అనేవి పంపిణీ అయితే చేయరండి. అయితే మీ యొక్క పెన్షన్లు అనేవి, పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఈ డబ్బులు అనేవి డైరెక్ట్గా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో అయితే వేయబోతున్నారండి. అయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి తప్పనిసరిగా ఈ ఒకటి ఉంటేనే డబ్బులు అనేది పడతాయి. సో ఆ ఒకటి ఏమేమి ఉండాలి ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అలాగే దీనికి సంబంధించి మనకు ప్రభుత్వం విడుదల చేసినటువంటి జీవో కూడా మీకు చూపిస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక వివరాలు అనేది తెలియజేస్తాను. అయితే మనకు దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. సో మీకు ప్రూఫ్స్ అనేది చూపించాలి కాబట్టి సో ఆ నోటిఫికేషన్ మీకు ఇక్కడ స్టిక్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇకపై వారి అకౌంట్లో పెన్షన్ జమ అని చెప్పేసి మనకు టైటిల్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. సామాజిక పెన్షన్లు తీసుకుంటున్నటువంటి దివ్యాంగ విద్యార్థులకు ప్రభుత్వం ఊరట కల్పించింది. సో మనకు వారు గురుకులాలు అలాగే వసతి గృహాల నుండి వచ్చి పెన్షన్ తీసుకోవడానికి ఇబ్బంది పడుతుండటంపై దృష్టి అయితే సారించింది. ఇకపై వారి యొక్క అకౌంట్లోనే పెన్షన్ డబ్బులు అనేది జమ చేయాలని చెప్పేసి నిర్ణయించింది. సో దీనివల్ల మనకు సుమారు 10,000 మంది దివ్యాంగ స్టూడెంట్స్కు ఉపశమనం అనేది కలుగుతుందని చెప్పేసి కూడా ఇక్కడైతే చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మనకు దివ్యాంగ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మన వీరు ఏంటంటే వసతి గృహాల నుంచి వచ్చి పెన్షన్ తీసుకుంటున్నారు. సో దీని కారణంగా చాలా వరకు ఇబ్బందులు అనేది ఫేస్ చేస్తున్నారు కాబట్టి సో ఇలాంటి వాళ్ళకి ఏంటంటే వారికి పెన్షన్లు అనేవి డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లోనే వేసే విధానంలో వేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకున్నారు. అయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో ఈ డబ్బులు పడాలంటే తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి యాక్టివేషన్లో ఉండాలి. అలాగే మీ యొక్క ఆధార్తో లింకప్ అనేది అయి ఉండాలి. అలాగే మీ యొక్క మొబైల్ నెంబర్ ప్రజెంట్ ఏదైతే ఉందో ఆ మొబైల్ నెంబర్కి లింకప్ అయితే ఉండాలి. అలాగే మీ యొక్క ఎన్పిసి అనేది కంప్లీట్ అయితే చేసుకో ఉండాలి. సో ఎవరైతే ఎన్పిసి అనేది చేసుకొని ఉండరో వారందరికీ డబ్బులు అయితే పడవు. తప్పనిసరిగా మీ యొక్క బ్యాంకుకు ఈ ఎన్పిసి అనేది చేసుకొని కంపల్సరిగా మీరు రెడీగా అయితే పెట్టుకోవాలండి. సో ఇదండి మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.